జిఎన్ఎస్ఎస్ పనులు అసలు ఈ ఒకటి ఒక సంవత్సరం మూడు నెలల నుంచి పూర్తిగా ఒక రూపాయి పనులు జరగకుండా ఉంటే దాని గురించి మీరు స్పందించినారా? జిఎన్ఎస్ఎస్ టు హెచ్ఎన్ఎస్ఎస్ లింక్ చాలా అద్భుతమైనటువంటి స్కీమ్. మొత్తం ఈ యొక్క పులివెందుల్లో ఉన్నటువంటి చక్రాయపేట మండలంతో పాటు రాయచోటి ఆ ప్రాంతంతో పాటు మొత్తం down the line Chandrababu Naidu అనేటువంటి చిత్తూరు జిల్లా కుప్పం వరకు నీళ్లు తీసుకొని పోయేటువంటి అవకాశం ఉన్నటువంటి స్కీమ్ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే, ఏదో ఎంక్వైరీ అయినా పక్కన పెట్టినా దాని గురించి ఎవరు మాట్లాడే వాళ్ళు లేరు, మా వాళ్ళు మాట్లాడడంలే. వాసు రవి పోండి అడిగి పోయి దాని మీద ప్రెషర్ పెట్టండి, ఈ పనులు తొందరగా చేయాలి సార్, మా మా ఏరియా ఇది, మా ఏరియాలో ఉండే రైతులంతా ఇబ్బంది పడుతున్నారు, ఈ కంప్లీట్ చేయండి సార్, ప్రెషర్ పెట్టయ్యా. ఈ రకమైనటువంటి ధమ్కీలు ఎవడు కేర్ చేసేవాడు లేడు. అండ్ క్లియర్గా చెప్తాండ, ఏ ఏ పరిస్థితిలో కూడా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి చిత్తశుద్ధిగా చేస్తాము, ఆ నాయకుని చిత్తశుద్ధిగా చేస్తాము. నువ్వు ఏమైనా డిబేట్ చేయాలా ఇంకోటి చేయాలనుకుంటే ఏ టైం అయినా రెడీ, ఏ అంశం మీదైనా నా లీడర్షిప్ క్వాలిటీస్ మీద కానీ వ్యక్తిగతంగా నాకు మీద ఏం ఆరోపణలు చేయాలన్నా కానీ మీరు ఎక్కడికి రావాలో చెప్పండి, అడికి వస్తా, చర్చిద్దాం. మీకంటే ఒక వంద రెట్లు బెటర్ లీడర్ నేను అనుకుని అనుకుంటేనే జనం అనుకుంటేనే అప్పుడు నన్ను యాక్సెప్ట్ చేయండి. సరే, నోరుందని చెప్పి నోరుందని చెప్పి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఏం మాట్లాడుతుంటారు, ఏం బెదిరిస్తుంటారు? ఏం ఒకడు కూర్చొని మాట్లాడతాడు, ఒక మంత్రి తమ్ముడు కూర్చొని వాడు వీడు, నేను ఏమన్నా వాడు వీడు అన్నానా? నేను అంతో ఇంతో ఒకటో రెండో మాట్లాడితే మీ తరపు నుంచి ఒక స్పీడ్ వస్తే ఆ స్పీడ్ తగినట్టే ఉంటుంది నా జవాబు. నువ్వు సంస్కృతం మాట్లాడితే సంస్కృతం మాట్లాడతా, నువ్వు ఆంగ్లం మాట్లాడితే ఆంగ్లం మాట్లాడతా, మంచి భాషలో మాట్లాడితే మంచి భాషలో మాట్లాడితే, బెదిరించేటువంటి భాష మాట్లాడితే బెదిరించినట్టే మాట్లాడతా. ఏం ఏం నాకేం I'm not a citizen of this country? నీకు సపరేట్ రైట్స్, నాకు సపరేట్ రైట్స్ ఉన్నాయా? చెప్పు, ఏమైనా నీకేమైనా మాకు అతీతంగా కొత్త కొత్త హక్కులు ఏమైనా ఇది ఈ రాజ్యాంగం ఏమైనా కల్పించిందా? ఈ రాజ్యాంగంలో ఏమైనా నీ రెడ్ బుక్లు ఏమైనా రాసుకునేమో? గుర్తుపెట్టుకోండి, అందరము జిల్లాకు రాష్ట్రానికి మంచి పనులు చేసేదానికోసం పోరాడదాం. ఎవడు ఎక్కడ ఏ స్థాయి వాడిని కూడా దిగజార్చి మాట్లాడడం it is against. నా వల్ల ఎవరికైనా నేను నేను అసభ్యంగా కానీ అశ్లీలంగా కానీ అనవసరంగా కానీ ఎవరైనా మాట్లాడితే నేను ఏ రోజైనా కూడా క్షమాపణ చెప్పేదానికి రెడీగా ఉన్నాను. నా వల్ల ఇంతవరకు జరగలేదు. బట్ ఒకవేళ ఏదైనా చూపించిందో ఈ క్లిప్పింగ్ ఈ ఈ క్లిప్పింగ్ నాకు అసభ్యంగా ఉంది, ఈ క్లి ఈ క్లిప్పింగ్ అశ్లీలంగా ఉంది, నువ్వు చేసింది పని బాగాలేదంటే ఎస్, ఒక చిన్న ఒక చిన్న కౌన్సిలర్ నేను అన్నా కూడా I will take back my words and I will apologize. But నువ్వు బెదిరించినట్టు కూర్చొని నువ్వు ఒక రకంగా మాట్లాడతావు, నీ లోకేష్ ఒక రకంగా మాట్లాడి మేమందరం కూర్చొని నీకు నిన్ను పొగడాలా, జయం జయము చంద్రన్న, జయం జయం లోకన్ అంటే కాదు. మాతో నువ్వు ఏ భాషలో మాట్లాడతావు అదే భాషలో ఉంటుంది నా రిప్లై.
నువ్వు మాట్లాడుకుందామంటే మాట్లాడదాం, ఇంకోటి నువ్వు ఏదో చేస్తామని చెప్పినావు చట్టపరంగా. ఏం చట్టపరమైన చేసుకుంటావు వాసు? ఏం నువ్వు చేసేది చట్టపరంగా చెప్పు. నువ్వు ఏ పెట్టుకుంటా అంటే నేను వద్దన్నానా? పెట్టు, నూట పదహారు కేసులు పెట్టుకో. లేదు నువ్వు ఇంకోటి ఏదో చెప్పినా చేయి, I'm ready అంటాడు కదా. బట్ గుర్తుపెట్టుకో, ఈ రియాక్షన్ ఇంకోసారి కూడా ఉంటుంది. ఎవ్వడు ఇక్కడ లేడు, చౌకబారుగా లేడు. నువ్వు మా నువ్వు మాట్లాడుతా అంటే పడేంత స్థితిలో, లేకపోతే నీకేదో అధికారం ఉందని చెప్పి భయపడి ఇక్కడ కారిపోయే పరిస్థితి ఎవడు లేడు. ఏమన్నా బహుశా నీకేమన్నా ఉంటే ఈరోజు అధికారులు ఏమన్నా పలుకుతానని చెప్పి ఒకటో రెండో స్ట్రే ఇన్సిడెంట్స్ ఏమన్నా చేయించేమో, తర్వాత తర్వాత ఏంది అంటున్నా చూసుకుందాం.
Please subscribe dot news.